ఇక్కడ చూసుకుంటే ద్వారాన్ని చూడండి ఎంత బాగా చెక్కారో. సేమ్ పచ్చటి తోరణం లాగా ఉంది. అలంకరణ మాత్రం హెవీ అలంకరణ అమిగోస్, బలి ఉంది. ఎలా చెక్కుంటారో ఒక్కసారి ఊహించుకోండి. ఇక్కడ చూసుకుంటే ధ్వంసమైపోయిన విగ్రహాలు. పదిహేడవ గుహను చూసుకుంటే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది, కొండని తొలచి మరీ ఈ మందిరాన్ని తయారు చేసినట్టు. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ కూడా అలానే చేశారు. ఇదే పద్దెనిమిదవ గుహ. చూడండి స్తంభాల్ని ఎంత అందంగా చెక్కారో. ఇక్కడ ఎదురుగా ఉండాల్సింది నంది, ప్రెజెంట్ వచ్చి ఏమీ లేదు. లోపల వచ్చి మహాదేవుడైతే ఉన్నాడు అమిగోస్. వెళ్దాం. మహాదేవుడు లేని చోటు ఉందా? లేదు కదా, ఎక్కడ చూసుకున్నా మహాదేవుడే. ఈ పద్దెనిమిదవ గుహ వచ్చి నార్మల్గానే ఉంది, జస్ట్ పిల్లర్స్ ఉన్నాయి. అలానే భక్తులు కూర్చోవడానికి కొంచెం స్థలం అయితే ఉంది. ఈ పిల్లర్స్ వచ్చి కొంచెం పెద్దవిగా ఉన్నాయి. లోపల వచ్చి మహాదేవుడు. హర హర మహాదేవ్. శివ he Satya high, Shiva he Sundar high. ఈ కట్టె కాలే అంతవరకు నీ భక్తుడు నేనయ్యా శివయ్య. ఇక్కడ చూసుకుంటే స్తంభాలకి మధ్యలో దీపాల్ని పెట్టడానికి చిన్న చిన్న హోల్స్ని అయితే చేసి పెట్టున్నారు. అంతే అమిగోస్, నా పేరు దయా, నేను ఒక ఫుల్ టైం ట్రావెలర్ని. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి అమిగోస్. తెలుసు కదా, my Safarnama అంటే కేవలం నా ప్రయాణమే కాదు, చూస్తున్న మీ ప్రయాణం కూడా. నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ్.